మన దేశానికి ఎవరైనా ఇతర దేశం నుంచి వస్తే, లేదా మన ఊర్లో ఉన్న ఏ దేవస్థానాల్లో, పార్కుల్లో, పబ్బుల్లో చూడటానికి వేరే దేశం నుంచి, వేరే ఊర్ల నుంచి వస్తే వాళ్ళకు welcome చెప్పి మర్యాద కోసం కాఫీయో టీయో ఇచ్చి, ఇంకేమైనా బహుమతులుగా ఇచ్చి వాళ్ళకి మన ఊరు గురించి చెప్పి పంపిస్తాం. కానీ ఒక ఊర్లో మాత్రం వాళ్ళ ఊరికి, వాళ్ళ ఏరియాకి ఏదైనా చూడటానికి టూరిస్ట్గా వెళ్తే వాళ్ళ భార్యలను గదిలోకి పంపించి శోభనం చేసుకోమంటారు. మీరు కూడా సిగ్గుపడద్దు, సిగ్గుపడే విషయమే కాదు ఇది. నమీబియాలోని హింబా అనే తెగకు చెందిన జాతి వీళ్ళు. నమీబియాలో ఎడారికి దగ్గరలో వీళ్ళ ఊరు ఉంటుంది. ఆ దేశానికి వెళ్ళి ఆ ప్రాంతానికి వెళ్తే మీకేమైనా కావాలా అని వాళ్ళు అడగరు. వాళ్ళకు ఒక్కొక్కరికి ఐదు నుంచి పది మంది భార్యలు ఉంటారు. వాళ్ళలో ఎవరు కావాలో మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ రోజు రాత్రి విందు, మందు, ఇలా పొందు అన్నీ వాళ్ళే దగ్గరుండి ఏర్పాటు చేస్తారు. వాళ్ళ భార్యలు వద్దు అని చెప్పడానికి లేదు, చెప్పరు. వాళ్ళు కూడా సంతోషంగా ఎవరిని సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు లగెత్తుకో లగెత్తుకొని వెళ్ళిపోతారు గదిలోకి. ఇది వాళ్ళు ఇతర దేశం నుంచి వచ్చిన వాళ్ళకి వాళ్ళు ఇచ్చే అత్య అత్యంత ఖరీదైన గౌరవంగా భావిస్తారు. ఇదేం గౌరవమో తెలియదు కానీ ఒక్క నమీబియాలోని హింబా తెగ తప్ప వేరే ఎవరు ఇలా చేయరు. సో ఇదనమాట నా కంటెంట్, నా ఎక్స్ప్లెనేషన్. మీకు నచ్చితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.